అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందుగా ఉచిత బస్సుని ఆగస్టు పదహైదో తారీఖు మరి ఏదైతే విడుదల చేస్తానని ఇప్పటికే ప్రారంభించి మరి అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో మహిళలు తిరగడానికి ఉచితంగా మరి ఆర్టీసీ బస్సు నుంచి ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించిన కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ యువ నాయకుడు, మరి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియా ద్వారా గుండా. మరి మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ ఏ పార్టీ అంటే అది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు. మరి సూపర్ సిక్స్ పథకంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మరి ఐదేళ్లలో కూడా ఏం పీకలా, ఇరగదీలా, వరగదీలా. ఈరోజు అనేక పథకాల్ని ప్రవేశపెట్టి ప్రజలకు మరి అందుగడుగా ఉన్న ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే అది కూటమి ప్రభుత్వం. మరి సూపర్ సిక్స్లో ఏం అమలు చేయలేదని మరి చాడిస్టు మరి ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేని కూడా పులివెందుల పిల్లి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఏమి చేయలేదని. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చూడు, ఆగస్టు పదహైదో ఈరోజు పదహైదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా పండగ రోజుగా ఈరోజు మహిళల్ని పెద్దపీట వేసిన పార్టీ ఏదన్నా ఉన్నదంటే అది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. దాన్ని నిరూపించిన ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు. ఏ రోజన్నా మహిళల గురించి పట్టించుకున్నావా? మరి ఊరిక పేరుకు అక్క చెల్లెమ్మలు చెల్లెమ్మలని ఆఖరికి సొంత చెల్లిని తన సొంత తల్లిని కూడా న్యాయం చేయలేనుడు నువ్వు మాట్లాడేకి నైతికంగా లేదని జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదన్నా కానీ సూపర్ సిక్స్లో చూడండి, మొట్టమొదటిగా మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తానే మరి నిలబెట్టుకున్న చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు నాలుగు వేలు ఇచ్చి ప్రతి అవ్వని ప్రతి తాతని ఆదుకున్న ఘనత. మరి రెండోది మరి గ్యాస్ సిలిండరు మరి దీపం పథకం కింద రెండు సిలిండర్లు అందించి మరి ప్రతి కుటుంబం ఆడబిడ్డలను ఆదుకున్న ఘనత మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఏదైతే తల్లికి వందనానికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా మరి సూపర్ సిక్స్ పథకంలో కూడా అంతమందికి ఇస్తానని అంతమంది పిల్లలు కూడా తల్లికి వందనిచ్చిన చరిత్ర తెలుగు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా రైతుకు మరి ఆ రోజు ఇరవై వేల రూపాయలు రైతు రైతన్నకు ఆదుకుంటానని మరి మొదటి విడతలనే ఏడు వేలు ఇచ్చి రైతులను ఆదుకున్న ఘనత. మరి అదే మెగా డిఎస్ కింద నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తానని యువ నాయకుడు చెప్పి పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు ఆగస్టు పదహైదో తారీఖు మరి మహిళలకు ఉచిత బస్సు మరి నిర్మాణం చేసి వాళ్ళందరినీ కూడా ప్రతి పల్లికి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకి వెళ్ళడానికి కూడా నేను అవకాశం కల్పిస్తాం మా ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ఆగస్టు పదహైదు స్వతంత్రం వచ్చిన రోజు ఈరోజు మహిళలకు ఒక స్వతంత్రం, ఒక పండగ రోజు అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మాటిస్తే మాట మీద నిలబడే పార్టీ ఏకైక పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఇది గుర్తుపెట్టుకొని ప్రతిపక్ష పార్టీలు మాట్లాడేప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుతుంది. వాడు పేర్లు నాని ఓగుతాడు. ఈ ము మాజీ ముఖ్యమంత్రి ఎట్టబడితే అటు మాట్లాడతారు. మాజీ మంత్రి రోజా ఆ అమ్మకు నోటికి అద్దులే పొద్దులే. మరి ఇంకొకడు గుడివాడ అమర్నాథ్, పోతే ఈడు అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళంతా కూడా పిచ్చి వాగులు ఆడుతున్నారు. దానికి తగ్గనే ఈరోజు ఆగస్టు పదహైదో తారీఖు మహిళలకు మరి బస్సు ప్రయాణం ఏర్పాటు చేసి మరి కలిగించి ఒక చెంపపెట్టు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈరోజు ఏర్పాటు చేసి మరి బస్సు ద్వారా కూడా ఎంతో మహిళలకు మరి ఊట ఊరట కలిగించింది. ఎందుకంటే భర్త అన్న కూలికి పోయి ఉంటాడు, చాలా మంది కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో మరి జీవనం సాగించేప్పుడు చాలామంది మహిళలు చూడు ఎటు మీద ఎటు వాళ్ళంతా కూడా చాలామంది ఉంటారు పేదవాళ్ళు. వాళ్ళకి ఛార్జీలు లేకుండా చాలా ఇబ్బందిగా ఊర్లు పోవాలంటే ఇబ్బంది పడేప్పుడు ఏ ఒక్క అప్పచెల్లి కానీ అక్క కానీ చెల్లి కానీ ఇబ్బంది పడకూడదని మరి ఉచిత బస్సుని అవకాశం కల్పించిన ఏకైక పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా భవిష్యత్తులో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేరుస్తారని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.